Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం mangalagiriలోని సాయి దుర్గా హ్యాండ్లూమ్స్కి వచ్చామండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి mangalagiri గౌతమ్ బుద్ధ రోడ్లో ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్లోనే ఉంటుందండి. మనకి రోడ్డు మీద బోర్డు ఉంటుంది, కొంచెం లోపలికి వెళ్ళంగానే మనకి ఇంకొక బోర్డు కనిపిస్తుందండి. అదేనండి, ఇల్లు షాపు ఒకటే అన్నమాట. ఇక్కడ అన్ని రకాల పట్టు saris, cotton saris, dress materials, lehenga sets ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమే ఉంటాయండి. మీరు ఒకసారి షాప్కు విజిట్ చేయండి. హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది, online ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఎటువంటి ఛార్జెస్ ఉండవండి. సింగిల్ శారీ అయినా మీ ఇంటికే డెలివరీ వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. అలాగే ఉగాదికి కొన్ని ఐటమ్స్ మీద మనకు ఆఫర్ కూడా పెట్టారండి. ఈ మంచి అవకాశాన్ని మీరైతే ఉపయోగించుకోండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ డైలీ చూడాలి అనుకుంటే మన vihara tarangini సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే డైలీ నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి.
అందరికీ నమస్తే, welcome to Sai Durga handlooms Mangalagiri. ఈరోజు న్యూ కలెక్షన్తో చూపించడానికి మేము ముందుకు వచ్చేస్తాను. లేటెస్ట్ మోడల్ అండి. కింద వచ్చేటప్పుడు గోల్డ్లో పైతానీ బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా బుటీస్ వస్తుంది, గోల్డ్ సిల్వరు. పైన వచ్చేటప్పటికి ఇలా మీడియం బోర్డర్ వస్తుంది, అంతా పర్పుల్ కలరు. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది వచ్చేటికి రిచ్ పళ్ళు వస్తుంది. ఇదే కాంబినేషన్లో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఈ మోడల్లో కలర్స్. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 6500 పడుతుంది. ఈ మోడల్లో కలర్ చార్ట్ అండి. పర్పుల్ కలర్, ఇది వచ్చేటప్పటికి రెడ్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి ఇలా పింకు, ఇలా గోల్డ్ సిల్వర్ వస్తుంది. పైన వచ్చేటికి ఇలా కాంట్రాస్ట్ కలర్ అండి. అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇవి వచ్చేటికి క్రీమ్ మీద ఆరెంజ్ బోర్డర్ అండి. ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ చూడండి చాక్లెట్ కలర్ వస్తుంది. కిందేమో పళ్ళు బ్లౌజు బ్లూ కలర్ వస్తుంది. ఈ మా సొంత వీవింగ్ అండి, మా సొంత మొగ్గాల మీద తయారు చేసినవి. మా దగ్గర హ్యాండ్లూమ్స్, ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. ఒకసారి మా షాపుకు కూడా విజిట్ చేయండి వచ్చినప్పుడు. ఇది చూసారా, చాక్లెట్కి రెడ్ కలరు, ఇది గ్రీన్కి రెడ్ కలరు. ఇవన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి కలర్స్ చెప్తున్నాను. వీటిలో ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే సింగిల్ శారీ అయినా మేము కొరియర్ చేస్తాము. చూడండి, ఇది బ్లూ కలర్కి రెడ్ కలర్ బోర్డర్ వచ్చింది. ఇవన్నీ పైతానీ బోర్డర్ అండి. చూడండి, ఇది వచ్చేటప్పటికి రెడ్ కలరు గ్రీన్ వస్తుంది.
ఇది వచ్చేటప్పటికి పింకు. మా షాప్ వచ్చేటప్పటికి mangalagiri అండి, Gautam Buddha road, Ushodaya super market ఆపోజిట్లో ఉంటుందండి మా షాపు. ఒకవేళ అడ్రస్ తెలియకపోతే కనుక స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మేము అడ్రస్ చెప్తామండి. నెక్స్ట్ మోడల్ అండి, mangalagiri ప్యూర్ పట్టు మీద కంచి బోర్డర్ శారీస్ అండి. కొన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి, కొన్ని రన్నింగ్ ఉన్నాయి. ఈ శారీ వచ్చేటికి కాంట్రాస్ట్ అండి. ఇలా గోల్డ్ బార్డర్తో కంచి బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. ఇలా పైన వచ్చేటికి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్లో పింక్ అండి పళ్ళు. ఇది పళ్ళు లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ వస్తుంది కాంట్రాస్ట్ కలర్లో. నిమ్మల పించానికి పింక్ అండి. చాలా బాగుంది శారీ అయితే. ఇందులో కలర్ చార్ట్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేటికి 3800 పడుతుంది. ఇగోండి, ఇది సెల్ఫ్ అండి. చూడండి, గోల్డ్ కలర్ వచ్చి బోర్డర్ కూడా గోల్డ్ వచ్చింది. ఇది వచ్చేటప్పటికి పింక్, పింక్కి పళ్ళు బ్లౌజ్ బ్లూ వచ్చిందండి. ఈ మోడల్లో అన్ని పెద్ద కంచి బోర్డర్స్ ఏనండి. కొన్ని కాంట్రాస్ట్, కొన్ని రన్నింగ్ ఉన్నాయి. ఇది కూడా కాంట్రాస్టేనండి. బోర్డర్ డిఫరెంట్గా ఉంది. పింక్కి సీ గ్రీన్ వచ్చింది. ఇది వచ్చేటప్పటికి పింక్కి వేరే కాంట్రాస్ట్ వచ్చింది. ఇది లైట్ పింక్, ఇది థిక్ పింక్ వస్తుంది. ఇది పర్పుల్ షేడ్ అండి. సిల్వర్ ఉన్నాయి, గోల్డ్ ఉన్నాయండి. చూడండి, ఇది అయితే రన్నింగ్ వస్తుంది. ఇది బ్లూ కలర్ వస్తుంది.
ఇదంతా కూడా నేను mangalagiriలోని సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నానండి. అడ్రస్ కూడా చాలా ఈజీ అనమాట. mangalagiriలో గౌతమ్ బుద్ధ రోడ్డు ఉంటుందండి. అక్కడ ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్ లోనే ఉంటుందండి. మెయిన్ రోడ్ మీద బోర్డు ఉంటుంది అనమాట. మీరు అడ్రస్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే సొంత మగ్గాల మీద తయారు చేసిన చీరలు అన్నీ ఉంటాయి. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. బిగ్ కంచి బార్డర్తో వచ్చింది. మీకు సిల్వర్ బార్డర్ అవైలబుల్లో ఉంది, గోల్డ్ బార్డర్ అవైలబుల్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మనం చూపించిన కలర్స్లో ఏదైనా నచ్చితే మాత్రం మీకు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్లో ఉన్నవన్నీ కూడా మీకు సెండ్ చేస్తారనమాట. ఫ్రీ షిప్పింగ్తోనే కొరియర్ చేస్తారండి. ఎటువంటి ఛార్జెస్ అయితే మీ దగ్గర తీసుకోరనమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. నెక్స్ట్
నెక్స్ట్ మోడల్ అండి, ప్యూర్ mangalagiri పట్టు బై పట్టు వస్తుందండి. ఇది ప్యూర్ పట్టు శారీ. ఈ మోడల్లో వచ్చేటప్పటికి మిడిల్ చెక్స్ అంటారు ఈ శారీని. కింద వచ్చేటికి నిజాం బోర్డర్ వస్తుంది, మళ్ళీ గ్యాప్ వస్తుంది, మధ్యలో చెక్స్ వస్తుంది, మళ్ళీ గ్యాప్ వస్తుంది, పైన చిన్న బొక్కంచి నిజాం బోర్డర్ వస్తుంది. శారీ అంతా ఈ ప్యాటర్న్లో ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి పళ్ళు ఇలా లైన్స్ వస్తుంది. ఇవన్నీ రన్నింగ్ కలర్సేనండి. చూడండి, నెమలి పించి కలరు. బ్లౌజ్ కూడా ఇలా చెక్స్ వస్తుంది. మీకు ఇలా రన్నింగ్లో కాకపోతే కాంట్రాస్ట్లో వేరే బ్లౌజ్ ప్యారప్ చేసుకొని అయినా వాడచ్చండి. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 3600 పడుతుంది. ఈ మోడల్లో కలర్ చార్ట్ అండి.
mangalagiri మలుపుగడి శారీస్ అండి, విత్ గోల్డ్ బార్డర్ తో వచ్చినాయి అనమాట. ఇందులో మీకు సిల్వర్ బార్డర్ కావాలంటే సిల్వర్ బార్డర్ కూడా ఉంటుందండి. ప్యూర్ పట్టు వస్తుందండి. ఇది వచ్చేసి మిడిల్లో చెక్స్ వస్తుంది అనమాట. ఇప్పుడు బాగా మనకి మార్కెట్ లో కూడా ట్రెండింగ్ లోనే నడుస్తుంది. కలెక్షన్ చూసారా ఎంత బాగుందో. ఇది సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నానండి. మీరు డైరెక్ట్ గా షాప్కి వచ్చైనా విజిట్ చేయొచ్చు, లేదంటే షాప్కి రాలేకపోతే online ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు అండి. మనం వీడియోలో కొన్ని మోడల్స్ మాత్రమే చూపించగలుగుతున్నామండి. మీరు షాప్కి వస్తే అన్ని మోడల్స్ విజిట్ చేయొచ్చు అనమాట. కలెక్షన్ బాగుంటుంది, క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, రీజనబుల్ కాస్ట్ లో ఉంటుందండి. ఒకసారి అయితే మీరు షాప్కి విజిట్ చేయండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ లో హ్యాండ్లూమ్స్ లో న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూనే ఉంటారండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది మీరు చూడొచ్చు అనమాట. డైలీ అప్డేట్స్ వస్తాయండి. అలాగే మీకు ఈ వీడియోలో ఉన్న కలెక్షన్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే శారీస్ ఎలా ఉన్నాయో వెంటనే మీరు కామెంట్ చేయండి.
నెక్స్ట్ మోడల్ చూడండి, mangalagiri పట్టు శారీ మీద డిజిటల్ ప్రింట్ అండి. చూడండి, శారీ అంతా ఇలా ప్రింట్ వస్తుంది. సిల్వర్ బార్డర్తో కింద 150 బార్డర్ వస్తుంది. పైన వచ్చేటప్పటికి ఇలా చిన్న నిజాం బార్డర్ వస్తుందండి. ఇందులో పళ్ళు బ్లౌజ్ ఒకసారి చూద్దాం. పళ్ళు వచ్చేటప్పటికి కూడా ఇలా ఉంటుంది పళ్ళు, బార్డర్స్ వచ్చి బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుందండి. ఈ శారీ అయితే ఉగాది సందర్భంగా ఆఫర్లో వస్తుందండి. ఈ శారీ కాస్ట్ అయితే యాక్చువల్గా 4300 అండి. ఇప్పుడు ఉగాది సందర్భంగా మీకు ఆఫర్ రేట్కి ఇస్తున్నాము 3999 రూపీస్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే సింగిల్ శారీ అయినా మేము కొరియర్ చేస్తాము.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మామూలుగా యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 4300 రూపీస్ పడుతుందండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఫెస్టివల్ ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి కేవలం మనకి డిజిటల్ ప్రింట్ శారీస్ మాత్రమే ఆఫర్లో పెట్టారండి. 3999 రూపీస్ వస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మనం చూపించే కలర్స్లో ఏదైనా నచ్చితే మాత్రం వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరైతే వాట్సాప్ చేయాలండి. అవైలబిలిటీ చెక్ చేసి మీకు ఎటువంటి ఛార్జెస్ లేకుండా షిప్పింగ్ చేయడం జరుగుతుంది. ఫ్రీ డెలివరీ వచ్చేస్తుంది అనమాట. మరి ఇంత మంచి అవకాశం ఇచ్చిన సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి మీరైతే శారీస్ పర్చేస్ చేసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూనే ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే బుక్ చేసుకోండి. మరి వీడియో స్కిప్ చేయొద్దండి, నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
నెక్స్ట్ మోడల్ అండి. ఈ మోడల్ వచ్చేప్పటికి లెహెంగా సెట్ వస్తుంది. ఈ కాంట్రాస్ట్ కలర్ ఓనీ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి 4.5 మీటర్లు ఉంటుంది. ఇలా కంచి బోర్డర్ వచ్చి ఆల్ ఓవర్ అంతా బుట్టా వస్తుంది. పైన వచ్చేటికి ఇలా మీడియం బోర్డర్ వస్తుంది. 3.5 మీటర్స్ లంగా వస్తుంది. 1 మీటర్ బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి. దీనికి కాంట్రాస్ట్ ఓనీ అండి. ఓనీ వచ్చేటప్పటికి కూడా 3 మీటర్స్ ఉంటుంది.
ఇలా గోల్డ్ బార్డర్తో చెక్స్ వస్తుంది లెహంగా అంతా, ఓనీ అంతా. కింద వచ్చేటప్పటికి ఇలా 150 బార్డర్ వస్తుంది. పైన వచ్చేటికి ఇలా చిన్న బార్డర్ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి సెట్. ఈ సెట్ మొత్తం వచ్చి 7000 పడుతుంది. ఈ మోడల్లో కలర్ చార్ట్ అండి. కాంట్రాస్ట్ ఓనీ వస్తాయండి వీటికి.
చూడండి, ఇవి వచ్చేసి మనకి గట్టి నేత లెహంగా సెట్స్ అండి. ప్యూర్ పట్టు వస్తుంది విత్ గోల్డ్ బార్డర్తో, కంచి బార్డర్, బిగ్ బార్డర్ వస్తుందండి. ఇవి ఏంటంటే మీకు ఎక్కడ దొరకవండి, ఎక్కడ చూసి కూడా ఉండరు ఇప్పటి వరకు. ఇది ఎంత న్యూ మోడల్ అండి, కొత్త డిజైన్ అన్నమాట. చాలా బాగుంటుందండి ఇవి పేరప్ చేసి. ఇప్పుడు ఏంటంటే బాగా ట్రెండింగ్ లో నడుస్తున్నాయి అనమాట. మీరు కాస్ట్ చూడొద్దండి, కాస్ట్ 7000 రూపీస్ ఎక్కువ ఉంది అంటారు, కానీ ఇది వచ్చేసి క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ వస్తుంది. చూడండి, బార్డర్ కానీ డిజైన్ కానీ అది ఎంత కూడా ఎంత బాగుందో చూడండి. మీకు అలాగే ఓనికి కూడా వచ్చేసి 3 మీటర్స్ వస్తుంది విత్ చెక్స్ తోటి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. లంగా వచ్చేసి బిగ్ కంచి బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ బుటా వస్తుందండి. ఎంత బాగుందో చూడండి. మొత్తం కూడా mangalagiriలోని సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నానండి. ఇలాంటి కలెక్షన్ మీరు డైలీ అప్డేట్స్, న్యూ అప్డేట్స్ చూడాలి అనుకుంటే వెంటనే vihara tarangini ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న వెంటనే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో అనేది వైరల్ అవుతుంది అనమాట, అందరూ చూడొచ్చు. ఎలా ఉంది కలెక్షన్ అనేది కామెంట్ కూడా చేయండి. మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఎవ్రీడే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇంకా ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ ఇప్పుడు మనం అయితే న్యూ మోడల్స్ చూపిస్తున్నాం కదండి. ఎవ్రీడే అప్డేట్స్ తోటి అలాగే సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో న్యూ మోడల్స్ చూడాలి అనుకుంటే నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ అన్నీ చూపిస్తానండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా ఇక్కడ నేను చూపించిన మోడల్స్లో ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఎటువంటి ఛార్జెస్ అయితే మీ దగ్గర తీసుకోరండి, అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్తోనే కొరియర్ చేస్తారు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.